హాయ్ అండి, నేను మీ తిమ్మాయిపాలెం కుర్రాడిని. ఇది బీడరా చూసుకోండి. పుంజు అయితే తీతువ, ఇది నలుబొట్ల తీతువ. దీనికి సంబంధించిన పిల్లలు అయితే మన దొడ్లో చాలా ఉన్నాయి. అందరూ ఒరుగు పిల్ల ఒరుగు పిల్లలు కావాలంటున్నారు. ఇంకొక రెండు నెలలు అయితే ఈ పిల్లలు అయితే తయారైపోతాయి. పుంజు చూపిస్తా చూడండి. పుంజు అయితే చేతిలో అయితే అలవాట్లేదు అది. దా ఈ పిల్ల దా కొద్దిగా దీనికి సంబంధించిన పిల్లల్ని, పెట్టలని, గొరుగులను కూడా చూపిస్తాను. మా అంత అయితే వచ్చింది. ఇవన్నీ దానికి సంబంధించిన పిల్లలే. లోపల ఉన్నాయా నీకు ఏమన్నా? సరేనా, లోపల ఏమైనా ఉన్నాయా?
ఉమ్. ఇయ్యే
లేవా?
ఇయ్యరు పెట్టలు ఉన్నాయి కానీ పొదిదిని.
నేను వచ్చి వచ్చే ఈ పుంజు ఎలా చూపి ఎలా చూపి ఎలా చూపి ఈ పుంజు చూసుకున్నట్టయితే మంచి ఆటగాడు. పది పెట్టలైనా ఒకేసారి తొక్కుతుంది. లేకపోతే ఇన్ని పిల్లలు అయితే చేయవు అసలు. అది అలుపు సులుపు ఉండదు దానికి మట్టుకైతే. అది ఒకటే బెటర్ దీనికి. పిల్లలు పిల్లలు పట్టుకుంటారు. అయ్యో దాని పిల్లే కదా ఇది. చూడండి దాని పిల్ల, పిల్ల చూసుకోండి ఎలా ఉందో. పుంజు పిల్ల. ఇదిగో. పిల్లలు చూడండి మీరు ఎలా ఉన్నాయో. పిల్లలు మటు చాలా బాగున్నాయి. అందుట్లో ఉన్నది ఒక పుంజు, దా దాని చెప్పిద్దాం. రెండు మూడు పుంజులు ఉన్నాయి, దాన్ని పట్టుకుని వస్తున్నాను.
ఇంకా ఇంకా ఉన్నాయి లోన పెట్టలు పెట్టలు పుంజులు ఉన్నాయి.
దీన్ని ఆపు, వీడియో ఆపు. ఇప్పుడు వచ్చే అయితే తేతువ పిల్ల, మనం చూపించిన తేతువ పిల్ల అయితే. ఇందా ఈ మళ్ళీ వస్తున్నాయి అటు నుంచి ఇటు. వీడియో ఒకసారి.